ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి బీజేపీ నాయకులకు, అదేవిధంగా మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎల ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్సుమంజలు తెలియజేస్తూ, ఇరవైవ తారీఖు నాడు మంగళవారం రోజు ఐదు గంటలకు తిరంగా యాత్ర మెదక్ జిల్లా పక్షాన అన్ని పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా నిర్వహిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి పెద్ద ఎత్తున మన దేశం కోసం మనం, మనం కోసం దేశం, మనం దేశం కోసం అనే నినాదంతోనే మరి పహల్గాంలో పాకిస్తాన్ ఉగ్రమూకలు ఏదైతుందో మరి హిందువులను అతి దారుణంగా అతి దగ్గర నుంచి కాల్చి చంప చంపడం జరిగింది. దానికోసం అని చెప్పి మరి నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూరుతో మరి పాకిస్తాన్లో ఉన్న ఉగ్ర మూకలను మరి మట్టు పెట్టాలని చెప్పి మరి ఒక షాంపిల్గా ట్రయల్గా చేసి మరి వంద కిలోమీటర్లు పాకిస్తాన్లో చొరబడి మరి పాకిస్తాన్ పౌరులకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా కేవలము ఈ యొక్క ఉగ్రమూకలనే అంతమొందించి మరి ప్రపంచానికే మరి ఈ యొక్క మన దేశ సత్తా ఏంటిదనేది చూపించిన నరేంద్ర మోడీ గారికి మరియు ఈ యొక్క యుద్ధంలో పాల్గొన్న దేశ సైనికుల కోసం, వారి ఆత్మస్థైర్యం కోసం, ఈ యొక్క దాంట్లో చనిపోయిన జవాన్లు యొక్క వారి ఆత్మకు శాంతి కోసం మరి ఈ యొక్క తిరంగా ర్యాలీ నిర్వహిస్తున్నాం. మరి ఇట్టి ర్యాలీకి మెదక్ జిల్లా నుంచి అన్ని వర్తక సంఘాలు అయితేనేమి, కుల సంఘాలు అయితేనేమి, విద్యార్థి సంఘాలు అయితేనేమి, ఉపాధ్యాయ సంఘాలు అయితేనేమి, మరి ప్రతి ఒక్కరు కూడా మనం దేశం కోసం అనే నినాదంతో మరి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని, దీనికి ముఖ్యంగా మన బీజేపీ మండలాధ్యక్షులు అయితేనేమి, బీజేపీ జిల్లా స్థాయి నాయకులు అయితేనేమి, రాష్ట్ర స్థాయి నాయకులు అయితేనేమి, మరి మా మండల స్థాయి నాయకులు అయితేనేమి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంకు మరి రేపటి నుంచి ఎల్లుండి సాయంత్రం వరకు ఇదే కార్యక్రమం అనుకొని మనము అందరం కూడా అందరికీ చెప్పి పెద్ద ఎత్తున మోబిలైజేషన్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరి మన మెదక్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు మాధవనేని రఘునందన్ రావు గారు వస్తున్నారు కాబట్టి అందరూ కూడా పెద్ద ఎత్తున రావాలి. ఈ యొక్క ర్యాలీ ఐదు గంటలకు సాయంత్రం ఐదు గంటలకు గుల్షన్ క్లబ్ కాడ మొదలుకొని మరి శివాజీ స్టాచ్యూ వరకు వస్తుంది. అక్కడ మన ముఖ్య అతిథి మాధవరావు మాధవనేని రఘునందన్ రావు గారు మరి అక్కడ వారి యొక్క సందేశాన్ని ఇస్తారు. కాబట్టి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి బీజేపీ కార్యకర్త, ప్రతి బీజేపీ నాయకుడు భుజం మీద వేసుకొని మరి మన దేశం కోసం, ధర్మం కోసం చేసే కార్యక్రమం కాబట్టి దీంట్లో ప్రతి ఒక్కరిని కూడా మరి భాగస్వామ్యం చేసి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.